ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలండి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనుక ఇలా చేస్తే తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో అయినా కూడా సంతానం కలిగే అవకాశాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలిగిస్తారు. అందుకని ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పూజ రోజు పూజ చేసుకుని అలవాటు ఉన్నవాళ్ళు ఎలాగూ చేసుకుంటారు కదా, అలాగే అవసరం లేదు ఊరికే మనం సుబ్రహ్మణ్యం మీద ఇష్టం, నాకు మామూలుగా సుబ్రహ్మణ్యం స్వామి ఫోటో చూస్తేనే చాలా ఇష్టంగా ఉంటుంది, నాకు సుబ్రహ్మణ్య షష్ఠి నేను చేసుకుంటాను, నేను దండం పెట్టుకుంటాను, రోజు కథావలంబం చదువుకుంటాము. ఇలా పిల్లలతోటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇది చదువుకుంటే ఈ సమస్యలు అవి తీరుతాయి. దేవాలయ దర్శనం చేయడం తరువాత ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ ప్రత్యేక రోజున ఈ నెలలో వచ్చేటటువంటి ఈ షష్ఠి రోజున మనం గనుక ఈ పూజా విధానాన్ని చేసుకోవచ్చు. షష్ఠి రోజున మనం మొదలు పెట్టుకుని ఆదివారాలు కానీ మనం షష్ఠి పూజా విధానాన్ని కూడా చేసుకోవచ్చు. మొదట ఈ వారం రోజున మనం చేసుకుంటాం. మనకు ప్రధానంగా నాగదోషం అనేది, సర్పదోషం లాంటివి ఉంటే వాటి నివారణకు ఈ పూజా విధానము అనేది చక్కగా పారాయణం అది చేసుకున్న తర్వాత చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. కనుక అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకుందామండి. అలాగే ఈరోజు పర్వదినం, ఈ రోజున ప్రత్యేకంగా నిరాహారంగా ఉంటారు. అట్లాగా మనకు ఉన్నా సరే పూజ కనుక మనం ఏదైతే చేసుకుంటూ ఉంటామో ఇవన్నీ ప్రత్యేకంగా ఇవాళ సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు రేపు ఉపవాసం అన్నం తినకుండా కూడా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇవన్నీ ఏమి చేయలేకపోయినా సరే మాత్రం ఎవరైనా సరే ఈరోజు ఈ కథ విన్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన కలగాలని ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే గనుక శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహత్యం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కథను వినడం వలన అనేక లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. జీవితంలో ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉన్నా వాటికి పరిష్కారం అనేది లభిస్తుంది. ఈ కథను మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో వినడం వల్ల వివాహ యోగం, సంతాన ప్రాప్తి, సర్వ దోష నివారణ, విద్యలో అభివృద్ధి, తెలివితేటలు పెరుగుతాయి, శత్రుభయం నశిస్తుంది, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. మరి ఈ కథను మనందరం జాగ్రత్తగా విందామా? చాలా కాలం క్రితం తారకాసురుడు కఠినమైనటువంటి తపస్సును చేసి బ్రహ్మదేవుని సంతోషపెట్టాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకు ఇష్టమైన వరాన్ని కోరు అని అన్నప్పుడు తారకాసురుడు మహాదురాశతో ఇలా అన్నాడు.
దేవా, నాకు అమరత్వాన్ని ఇవ్వండి. ఒకవేళ నాకు అమరత్వం ఇవ్వడం కుదరదు అనుకుంటే శివయ్యకు పుట్టే బిడ్డ చేతిలో, అంటే 7 రోజులు శిశువు చేతిలో మాత్రమే మరణించే వరాన్ని ఇవ్వండి అని అన్నాడు. ఇలా అనడానికి కూడా ఓ కారణం బుద్ధే తారకాసురుడికి తెలుసు. శివయ్య సన్యాసిగా ఉన్నారు, ఇప్పుడు వివాహం చేసుకునే అవకాశం లేదు, అందుకు తనకు మరణమే లేదని అనుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని కూడా ఇచ్చేశారు. ఇక వరం పొందినటువంటి తారకాసురుడు శక్తివంతుడయ్యాడు. 3 లోకాలను ఆక్రమించి దేవతలను హింసించడం ప్రారంభించాడు. ఇంద్రుని స్వర్గం నుంచి వెళ్ళగొట్టి, వేదాలను కొల్లగొట్టి, యజ్ఞయాగాదులు నిలిపివేసి దేవతలందరినీ కూడా దాసులుగా చేసుకున్నాడు. ఇక దేవతలంతా చాలా బాధతోటి ఏం చేయాలో అర్థం కాక వారు అందరూ కూడా ఒక దేవతలందరినీ యాగాదులు చేసుకున్నారు. ఇక దేవతలు దుఃఖించారు కూడా. బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమ బాధను చెప్పుకున్నారు. బ్రహ్మదేవుడు వారిని విష్ణువు వద్దకు తీసుకుని వెళ్ళి అతనితో కలిసి వారంతా కూడా కైలాస పర్వతానికి వెళ్ళారు. అప్పుడు కైలాసంలో శివుడు తీవ్రమైన ధ్యానంలో ఉన్నారు. దేవతలు శివుని ధ్యానాన్ని భంగం చేయడానికి సాహసించలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. మన్మధుణ్ణి పిలిపించి శివుని హృదయంలో కామం రపించేలా చేయాలి. ఒకవేళ నీవు కనుక అలా చేసినట్లయితే శివుడు ధ్యానాన్ని విడిచిపెట్టి వివాహం చేసుకుంటాడు. ఇది లోకశ్రేయస్సు కోసం, దేవతల యొక్క మంచి కోసం అని చెప్పాడు. మన్మధుడు వెంటనే బ్రహ్మ ఆజ్ఞను అనుసరించి తన భార్య రతీదేవితో వసంత ఋతువుతో కైలాసానికి వెళ్ళాడు. అక్కడ తన పుష్ప బాణాలను సిద్ధం చేసుకుని వాటిని శివుని పైన విడిచిపెట్టాడు. ఆ సమయంలో పార్వతీదేవి శివుని సేవించడానికి అక్కడికి వచ్చింది. మన్మధుని బాణం శివుని తాకగానే ఆయన ధ్యానం భంగమై కళ్ళు తెరిచాడు. అక్కడ పార్వతీదేవిని చూసిన క్షణకాలం అతని మనసు కదిలింది. కానీ తన స్థితిని గ్రహించి ఆగ్రహంతో మన్మధుని వెతికి మూడవ కన్ను తెరిచాడు. ఆ తపస్సు శక్తితో మన్మధుడు భస్మం అయిపోయాడు. ఇక రతీదేవి ఏడుపులు ఆకాశాన్ని కుదిపేశాయి. శివుడు దయపట్టి నీ భర్త అనంగుడిగా రూపం లేకుండా ఉంటాడు, కానీ నా కుమారుడు జన్మించినప్పుడు మళ్ళీ తిరిగి శరీరాన్ని పొందుతాడు అని ఆశీర్వదించారు. ఇక అప్పటికే శివుని పొందాలని పార్వతీదేవి కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది.
అగ్ని మధ్యలో కూర్చుని వెచ్చగా ఉన్నప్పుడు పంచాగ్ని మధ్య తపస్సు చేసింది. మంచు కురిసినప్పుడు చలినీటిలో నిలబడి తపస్సు చేసింది. ఆకులు అలములు కూడా తినకుండా నిరాహారంగా కొన్ని రోజులు గడిపింది. శివుడు పార్వతీదేవి యొక్క భక్తిని పరీక్షించడానికి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, శివుడు శ్మశాన వాటికలో ఉంటాడు, భూతాలతో తిరుగుతాడు, విషాన్ని తాగుతాడు, చూడడానికే చండాలమైన రూపంలో ఉంటాడు. అలాంటి వాడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావని అడుగుతారు. పార్వతీదేవి గట్టిగా సమాధానం ఇస్తుంది. శివుడు లోకంలో అత్యంత పవిత్రుడు. ఆయన విషం తాగడం వలన లోకక్షేమం కోసం ఆయన నా ప్రాణనాథుడు. నేను వేరే ఎవ్వరినీ వివాహం చేసుకోను. ఈ మాటలు విని ఆ రూపంలో ఉన్నటువంటి పరమశివుడు ఎంతగానో సంతోషించి అసలు రూపంలో కనిపించి పార్వతీదేవిని తన భార్యగా స్వీకరించారు. తరువాత వారి వివాహం ఘనంగా జరిగింది. శివ పార్వతుల యొక్క వివాహం అయిన తరువాత దేవతలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు వారికి కుమారుడు జన్మిస్తాడు, ఆ శిశువు దుర్మార్గుడైన తారకాసురుడిని ఎప్పుడు సంహరిస్తాడు అని ఎదురు చూపులు చూస్తున్నారు. ఒకరోజు శివుడు పార్వతీదేవితో ఉన్నప్పుడు అగ్నిదేవుడు వచ్చి ఆ దేవతల కోసం త్వరగా కుమారుని ప్రసాదించండి అని ప్రార్థించాడు. శివుడు తన తేజస్సును 6 ఇసుకల రూపంలో విడుదల చేసి అగ్నిదేవునికి ఇస్తారు. అగ్నిదేవుడు ఆ తేజస్సును భరించలేక మోయలేక దానిని గంగా నదిలో విడిచిపెడతాడు. గంగాదేవి కూడా ఆ తేజస్సును భరించలేకపోతుంది. అది సరస్వనలో ఉన్నటువంటి శరవణ పదలో విడిచింది. ఆ తేజస్సు నుంచి 6 అందమైన శిశువులు ఉదయించారు. వారి ప్రకాశం సూర్యునిలాగా ప్రకాశించినప్పుడు కృతిక అనే 6 దేవతలు అంటే వీరే నక్షత్రాలు. వారు వచ్చి ఆ శిశువులు చూసుకోవడం ప్రారంభించారు. ప్రతి దేవత కూడా ఒక శిశువునికి తల్లిగా పాలు కురిపించింది. పార్వతీదేవి వచ్చి ఆ 6 శిశువుల్ని చూసి తన ఆప్యాయతతో ఒకే శిశువునుగా కౌగలించుకుంటుంది. వెంటనే ఆ 6 శిశువులు కలిసి ఒక శిశువు అయ్యారు. కానీ 6 తలలు 12 చేతులు కలవాడు. ఆ శిశువే షణ్ముఖుడు, అంటే 6 ముఖాలు కలవాడు అని పిలువబడ్డాడు. పార్వతీదేవి తల్లి కావడంతో ఈ శిశువుకు కార్తికేయుడు అని, కృతికాదేవతల పేరు మీద సుబ్రహ్మణ్యుడు అని బ్రాహ్మణ్యానికి ప్రతీక కావడంతో పేర్లు వచ్చాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కేవలం 7 రోజుల వయసులోనే అపారమైనటువంటి శక్తిని ప్రదర్శించాడు. దేవతలు ఆయనకు అస్త్రాలు శస్త్రాలు సమర్పించారు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు తన శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు. అందరు దేవతలు కలిసి ఆయనకు ఒక అందమైన నెమలి వాహనాన్ని ఇచ్చారు. అదే మయూర వాహనం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనలకు సేనాధిపతిగా నియమితి అయ్యారు. అందుకే ఆయనను దేవసేనాధిపతి, సర్వసేనాధిపతి, సేనాని అని కూడా పిలుస్తూ ఉంటారు. యుద్ధానికి బయలుదేరిన సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని రాజ్యం చేరుకున్నారు. అక్కడ భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. తారకాసురుడు మహాశక్తివంతుడైనప్పటికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయనతో వీరోచిత యుద్ధం చేశాడు. చివరికి సుబ్రహ్మణ్య స్వామి తన దివ్యాస్త్రమైన శక్తి ఆయుధాన్ని తారకాసురుడి పైన ప్రయోగించాడు. ఆ శక్తి ఆయుధం నేరుగా తారకాసురుడి యొక్క గుండెను చీల్చి అతడు అక్కడికక్కడే మరణించేలా చేసింది. యుద్ధాన్ని గెలిపించారు. దేవతలంతా ఆనందించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేద పట్టణాలతో కొనియాడారు. తారకాసురుని యొక్క వధ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి రెండు వివాహాలు జరుగుతాయి. మొదటిది దేవసేనతో వివాహం. ఇంద్రుడు తన కుమార్తె దేవసేన లేదా దేవయాని అంటారు. తనని సుబ్రహ్మణ్య స్వామికి ఇచ్చి పెళ్లి చేశాడు. దేవసేన దేవతా లక్షణాలన్నింటితో కూడుకుని ఉంటుంది. ఆమె సుబ్రహ్మణ్య స్వామికి కుడి పార్శ్వంలో ఉంటుంది. రెండవ వారు వల్లీదేవితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వివాహం జరుగుతుంది. ఆ తల్లి మహా గుడి అంటే రెండవ వివాహం వల్లి ఒక గిరిజన రాజకుమార్తె. ఆమె మునుపటి జన్మలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భక్తురాలు. ఆమె తపస్సు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భర్తగా పొందాలని అనుకుంటుంది. వల్లి అడవిలోని జంతువులను పక్షులను కాపాడుతూ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆమెను చూసి ప్రేమించి ఒక వేటగాడు వేషంలో వచ్చి ఆమెతో మాట్లాడతారు. కానీ వల్లి భయపడుతుంది. సుబ్రహ్మణ్య స్వామి తన తమ్ముడైన గణపతిని అంటే వినాయకుని సహాయం అడుగుతారు. గణపతి ఏనుగు రూపంలో వల్లి వద్దకు వచ్చి ఆమెను భయపెడతారు. భయభ్రాంతులకు గురైనటువంటి వల్లీదేవి తన రక్షణ కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పిలుస్తుంది. వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అసలు దివ్య రూపంలో కనిపించి ఆ ఏనుగును తరిమి వల్లిని రక్షించారు. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసి ఆయనే తాను కోరుకున్న భర్త అని గుర్తించి తనను వివాహం చేసుకుంటుంది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎడమ పార్శ్వంలో ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రెండు వివాహాలు చేసుకుంటారు. ఆయన వల్లి దేవసేన సమేతులై ఉన్నారు. ఇక సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహిమ విషయానికి వస్తే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేక గుణాలతో విరాజిల్లుతారు. ఆ స్వామి యొక్క రూపం 6 ముఖాలు, 12 చేతులు, ప్రకాశవంతమైనటువంటి శరీరం. ఆయన చేతుల్లో వజ్రం, శక్తి, శూలం, చక్రం, ధనస్సు, బాణాలు, ఖడ్గం మొదలైనటువంటి అనేక అస్త్రాలు ఉంటాయి.
నెమలి వాహనంపై కూర్చుంటారు. ఇక సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క లక్షణాలు చూస్తే స్వామి యుద్ధ నైపుణ్యం వీరత్వానికే ప్రతీక, జ్ఞానం తెలివితేటలకు అధిపతి, యువతనం శక్తికి దేవత, సర్పదోష నివారణ చేసేవారు, వివాహ అడ్డంకులు తొలగించేవారు, సంతాన ప్రాప్తిని అనుగ్రహించేవారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఉన్నవారికి జీవితంలో ఎటువంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా యువతీ యువకులకు వివాహం, ఉద్యోగ విద్యా విషయాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యేక అనుగ్రహం కలిగిస్తారు. భక్తితో గనక సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం గనక ఆచరించి ఈ కథ విని ప్రార్థించిన వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తప్పకుండా వారి అభిష్టాలు నెరవేరుస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శరణం శరణం శరవణ భవ గురుభ్యోం నమః. ఓం శరవణ భవాయ నమః. ఈ కథను మనందరము కూడా భక్తి శ్రద్ధలతో విన్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మనందరిపైన తప్పకుండా కలుగుతుంది. మరి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఈ వ్రత విధానాన్ని ఆచరించాలనుకునే వారికి ఒక ముఖ్యమైన ఈరోజు ఒక విషయం అండి. షష్ఠి రోజు ఈ విధంగా ఆచరించవచ్చు. దానికి సంబంధించినటువంటి అంటే మనందరము కూడా చక్కగా ఈ రోజున దాన్ని పఠించుకోవడం వల్ల ఎంతగానో ఆ స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ వ్రతాన్ని మనం గనక ఆచరించుకుంటే పెళ్ళికి గనక అడ్డంకులు తొలగి త్వరలో మనకు మంచి వారు వధూవరులు అవుతారు. సంతానం, విద్య, శత్రు నివారణ, ఆరోగ్యం, గ్రహదోషం, ఐశ్వర్యం, సకల శుభాలు చేకూరుతాయి. మనందరిపైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ కూడా ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈరోజు సాయినాథుని తరపున, మనందరి తరపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు మనందరికీ కూడా ఈరోజు ఆ స్వామి అనుగ్రహం మనందరిపైన అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను కలిగించాలని చెప్పి మరొక్కసారి వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.